శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం యశినో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళాః తయోత్సం సురనాథ్ పుంసాం సర్వతో జయమంగళం. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః येషామిందేవరస్యామో హృదయస్థో జనార్దన. ఆపదామభర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. పూర్వసంకల్ప ప్రాకారేణస్య శ్రీ యజమానస్య గోత్రస్య నామధేయస్య ఇనుకుల గోత్రోద్భవస్య బబ్లు సాగర్ నామధేయస్య మధు నామధేయస్య ఆనంద్ నామధేయస్య గుణపాల గోత్రోద్భవస్య శ్రీ కుంభం లోకేశ్ రెడ్డి నామధేయస్య శిల్పారెడ్డి నామధేయస్య కుటుంబస్య బాంధవస్య సకల క్షేమస్థైర్య ధైర్య విజయ భయాయు ఆరోగ్యష్టైశ్వర్య సిద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధాఫల పురుషార్థ సిద్ధ్యర్థం యజమానస్య జన్మజాతకస్య సంపూర్ణ నవగ్రహ దోషానాం పరిహారార్థం సర్వదుష్టిగ్రహ దోషానాం పరిహారార్థం సమస్త గండదోష నివారణార్థం భూగండ జలగండ ఆకాశగండ అగ్నిగండ వాయుగండ నివారణార్థం ప్రయాణ సమయ సర్వవాహనాది దోష నివారణార్థం శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి సంపూర్ణానుగ్రహ కృపాకటాక్ష ఫల సిద్ధ్యర్థం ఇది శ్రీ కుంభం లుకేశ్ రెడ్డి శిల్పారెడ్డి వివాహ వార్షికోత్సవ శుభ సందర్భేన ఇది పుష్పైః పూజయామి. ఓం శివాయ నమః. ఆ పుష్పాలు ఇక్కడ వేయండి. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం శశిశేఖరాయ నమః. ఓం వామదేవాయ నమో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాన్ని సమర్పయామి నమః. ఓం వనస్పత్యుద్భవైర్దివ్యైః నానాగంధైః సుసంహితః గృహ్య సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతామత ధూపమాగ్రాపయామి. సాక్షాత్ దీపం సందర్శయామి. ఘంటానాదం సమర్పయామి. అతః కర్పూర నీరాజనం. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. అత కర్పూర దివ్యమంగళ నీరాజనం దర్శయామి. దివ్యమంగళ నీరాజనం సమర్పయామి నమః. జయ నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. పార్వతీ పరమేశ్వరానుగ్రహ కృపా కటాక్ష ఫల సిద్ధిరస్తు. ఓం శతమానం భవతి యతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.